Hi friends, welcome to Vemulawada Muchatlu. Telangana రాష్ట్రంలో శివుడికి అంకితం చేసిన ప్రసిద్ధ దేవాలయాల్లో వేములవాడ ఒకటి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో భక్తులు ప్రధాన దేవత శ్రీ రాజరాజేశ్వర స్వామిని ఆరాధిస్తారు. ఈ ఆలయ సముదాయం శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయానికి నివాసంగా ఉంది. మరియు శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక పవిత్ర విగ్రహం కూడా ఉంది. ఇక్కడ ప్రధాన ప్రతిష్ఠించే దేవుడిని రాజన్న అని కూడా పిలుస్తారు. పండుగలలో ముఖ్యంగా శివరాత్రి మరియు ఇతర పవిత్ర సందర్భాలలో ఈ ఆలయం వేలాది మంది భక్తులతో నిండి ఉంది. వేములవాడ ఆలయంలో మరియు చుట్టుపక్కల ఉన్న రాక్ కట్ శాసనాలు వేములవాడ చాళుక్యుల రాజధాని అయిన ఈ ప్రదేశం యొక్క చారిత్రక ప్రాముఖ్యతను క్రీస్తు శకం 757 నుండి 973 ఏడి వరకు స్థాపించాయి. వేములవాడ రాజన్న చరిత్రలో ముఖ్యంగా ఈ పురాతన వేములవాడ రాజన్న దేవాలయం చాళుక్యుల కాలం నాటిది. ఈ ప్రసిద్ధ ఆలయం దక్షిణ కాశీగా కూడా ప్రసిద్ధి చెందింది. పౌరాణిక కథల ప్రకారం కుష్ఠువ్యాధితో బాధపడుతున్న చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుడు ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించమని దైవిక సూచనలు అందుకున్న తర్వాత ఈ వ్యాధి నయమైందని ఇక్కడి పురాణాల ప్రకారం చెబుతారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆదాయం ఉన్న దేవాలయాల్లో ఒకటైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ విస్తరణ, పునర్నిర్మాణ పనులు వేగవంతమయ్యాయి. ఆలయ విస్తరణలో భాగంగా రాజన్న గుడికి సమీపంలో అనుబంధ దేవాలయంగా ఉన్న భీమేశ్వర స్వామి ఆలయాన్ని ప్రత్యామ్నాయంగా మరో 2-3 నెలల్లో తీర్చిదిద్దడానికి పనులు వేగవంతమయ్యాయి. జూన్ 15న మొదలు కావాల్సిన ఈ ఆలయం కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. తొలుత 1970-74 కాలంలో ఆలయ విస్తరణ పనులు ప్రారంభించి పూర్తి చేశారు. ప్రత్యామ్నాయంగా ఆలయ అనుబంధ దేవాలయాన్నైన భీమేశ్వర ఆలయాన్ని భక్తుల సౌకర్యాల కొరకు ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దుతున్నారు. గత ఏడాది నవంబర్ 20వ తేదీ నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు వేములవాడను సందర్శించి దేవాలయ విస్తరణ పనులకు పునాది రాయి వేసి వెళ్ళారు. 76 కోట్ల రూపాయలతో తొలుత ఆలయాన్ని విస్తరించారు. ఈ భీమేశ్వర ఆలయానికి సుమారు 300 ఏండ్ల చరిత్ర ఉంది. 7వ శతాబ్దంలో వేములవాడ చాళుక్య భూపతి బద్దెగుడు నిర్మించాడు. భీమం అంటే మరీ పెద్ద నిర్మాణం అని అర్థం. అందుకే దీనికి భీమేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ప్రస్తుతమున్న రాజేశ్వర ఆలయాన్ని పశ్చిమ చాళుక్యుల సామంతరాజు రాజాదిత్యులు పునర్నిర్మించారు. ఇందుకు సంబంధించిన ఒక శాసనం గుడిలోని ఉత్తర భాగంలో ఉంది. మరో శాసనం రెండవ అరికేసరి 9వ శతాబ్దం నాటికి చెందింది. ఆలయ ధర్మకుండ పుష్కరిణి ప్రక్కన ఈ పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని సీఎం ఆవిష్కరించి వెళ్ళారు. ఈ సందర్భంగా 8 రాష్ట్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. 2016లో తయారు చేసిన మాస్టర్ ప్లాన్ను తిరిగి సవరించి రూపొందించి ఈ పనులు వేగవంతం చేయడానికి స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు గట్టిగా సంకల్పించి చొరవ తీసుకోవడంతో ఈ పనులు వేగవంతం కావడానికి ఆస్కారం ఏర్పడింది. శైవ స్మార్త స్థానీయ ఆగమన శాస్త్ర ఆధారంగా ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థులు విధుశేఖర భారతి గారి సలహాల మేరకు చేపడుతున్నారు. వేములవాడ పట్టణం దేవాలయం కలిసి ఉండడంతో పుర ప్రముఖులు, అనువంశిక అర్చక సంఘ ప్రతినిధులు సహకారంతో చర్చించి ఆలయ విస్తరణ పనులు ఎలాంటి సమస్యలు లేకుండా చేపట్టడానికి నిర్ణయించారు. ఇటీవల సవరించిన మాస్టర్ ప్లాన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ఎండోమెంట్ అధికారులు ఎమ్మెల్యే గారు ప్రజల సమక్షంలో వివరించడంతో పలు సమస్యలకు అడ్డంకులు తొలగిపోయాయని భావిస్తున్నారు. కొత్తగా విస్తరించే రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు శీఘ్ర దర్శనం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించేలా ఆలయాన్ని 5 ఎకరాలలో అభివృద్ధి చేయడానికి ప్లాన్ను రూపొందించారు. దేవాలయం నుండి బస్టాండ్ వరకు ఇరుకుగా ఉన్న మెయిన్ రోడ్డును 80 ఫీట్లతో వెడల్పు చేశారు. దాదాపు 300 కట్టడాలను కూల్చారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం వారు 47 కోట్ల రూపాయల బడ్జెట్ను మంజూరు చేశారు. రానున్న రోజులలో శివరాత్రి మరియు మన తెలంగాణలో అతిపెద్ద జాతర అయిన సమ్మక్క సారక్క జాతరకు భక్తులు అధికంగా వచ్చే అవకాశం ఉన్నందున యథావిధిగా రాజన్న దర్శనాలు కొనసాగించాలని దేవాదాయ శాఖ వారు నిర్ణయించారు. మరియు కోడె మొక్కుల కోసం ఆ మహాభిషేకాలు, అన్న పూజలు మొదలైనవన్నీ కూడా భీమేశ్వర ఆలయంలో కొనసాగిస్తున్నారు. ఆలయ విస్తరణ పనులు వెనుక భాగంలో వేగవంతం చేస్తున్నారు. మరి ముందు భాగంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శీఘ్ర దర్శనాలు కల్పించి భక్తులకు అన్ని విధాల తగిన చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ వీడియో మీ అందరికీ ఏ విధంగా ఉందో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. vemulawada muchatlu.
ఇందులో కొన్ని వీడియోలు కార్తీక పౌర్ణమి రోజు తీయడం జరిగింది. ఇంకా కొన్ని వీడియోలు మన ఆడియోకు తగ్గట్టుగా నా పాత వీడియోలు కలిపి వీడియో పూర్తి చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ vemulawada muchatlu. Bye friends.